హాయ్ అండి, ఈరోజు మనం చేసేది ఏంటంటే చపాతీ రోటీ కర్రీ వచ్చి చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ తర్వాత చూపిస్తాను. గోధుమ పిండిలో ఉప్పు వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల మనం చేసే చపాతీ పొరలు పొరలుగా చక్కగా స్మూత్గా వస్తాయి అన్నమాట. అలా కలుపుకుని పెరుగు కూడా వేసుకోవాలి మనకి సరిపడా. నేను తీసుకుని మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను అనమాట, పెద్ద స్పూన్తోనే. ఇలా వేసుకున్న పెరుగు కూడా కలుపుకున్నాను బాగా. ఇలా బాగా పెరుగు మొత్తం పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. తర్వాత సరిపడా వాటర్ పోసుకుని కలుపుకోవాలన్నమాట. మనం సరిపడా ఎక్కువ వాటర్ పోసుకుంటే మళ్ళీ జోరు అయిపోయిద్ది. కొంచెం కొంచెం కలుపుకుంటా చూసుకుని చక్కగా స్మూత్గా అలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని మనం చికెన్కి ధనియాలు, చెక్క, లవంగాయ ఇవన్నీ వేపుకుందాం. ఇలా కొంచెం లైట్గా వేగాక దీంట్లో వెల్లుల్లిపాయ, అల్లం, కొబ్బరి, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకుని కొంచెం లైట్గా వేపుకుంటే సరిపోయిద్దండి. కొంచెం పచ్చి వాసన పోయిద్ది అనమాట, అంతే. అలా వేగేటప్పుడు కొంచెం నూనె వేసుకుంటే టేస్ట్గా కూడా ఉండిద్ది కర్రీ, చాలా బాగుండిద్ది. కొంచెం నువ్వులు నువ్వులు కూడా అందులో వేసేస్తున్నాను, లైట్గా ఫ్రై అయిపోతాయి. ఇదైతే అయిపోయింది. ఇది మిక్సీ పట్టేస్తాం. ఇదిగోండి, ఇలా పేస్ట్ పట్టేసి ఆయిల్ వేసి ఆయిల్లో ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన ఆనియన్స్లో చికెన్ వేసుకోవాలి. బాయిల్ చేసేసిన చికెన్ అండి, పసుపు సాల్ట్ వేసి బాయిల్ చేసిన చికెన్ అనమాట. ఇలా వేసేసుకుని కొంచెం బాయిల్ చేసేసుకుని తర్వాత మనం పెట్టుకున్న పేస్ట్ అయితే వేసేసి ఇలా చక్కగా కలిపేసుకోవాలి.
రోటీలోకి కర్రీ చాలా బాగుండిద్ది ఇది. మీలో ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేసి నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకి సరిపడా పసుపు బాయిల్ చేసేటప్పుడే వేసాం కాబట్టి ఎక్కువ ఏ అవసరం లేదండి. చికెన్లోది దీంట్లోకే దిగిద్ది. సాల్ట్ సరిపడా మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కారం కూడా వేసుకోవాలి, సరిపడా కారం. కొంచెం మూత పెట్టి మళ్ళీ తీసి కారం అయితే వేసేసుకోవాలి. కారం వేసుకున్నాక అంటే మూత పెట్టింది నేను చూపించానంటే కొంచెంసేపు మగ్గనిచ్చినాక తర్వాత తీసి కారం వేసేసానండి. ఇలా కారం వేసి ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకుని దానికి సరిపడా వాటర్ పోసుకోవాలి. మసాలా నీళ్ళు ఉంటాయి కదా మిక్సీలోవి, అవే నేను పోసేసానండి. ఇంకా సరిపడా నీళ్ళు పోసుకుని ఇలా కలిపేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. సరిపడా వాటర్ అనమాట. మనం ఈలోపు చపాతీలు కర్రీ ఉడుకుతూ ఉండిద్ది, చపాతీలు ప్రిపేర్ చేసుకుందాం. వండి నేనైతే ఇలా కూర్చుని చపాతీలు అయితే చల్లట వెన్నెలలో రాత్రి వేళ చపాతీ చేస్తున్నాను ఫ్రెండ్స్. అలా చపాతీ చేసుకుంటా కర్రీ వేసుకు తింటే చాలా సూపర్గా ఉండిద్ది అనమాట. ఇదిగోండి నేను ఇలా చపాతీ ప్రిపేర్ చేస్తున్నాను. అయిపోయింది కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, ఉడికిపోయింది. కాస్త కొత్తిమీర అయితే వేసేసి మూత పెట్టాను. చపాతీ అయితే కాల్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా వేసుకున్న చపాతీతో నంజుకు తింటుంటే కర్రీ చాలా టేస్టీగా చాలా చాలా బాగుండిద్ది. చాలా బాగుందండి అసలు ఎంత టేస్టీగా ఉందంటే దాంట్లో ఉల్లిపాయ నంజుకు తింటే ఇంకా బాగుండిద్ది అనమాట. మీలో ఒకసారి.